Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ జనం కోసం జర్నలిజం న్యూస్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ రుద్రేశ్వర స్వామి వారి వేయి స్తంభముల దేవాలయంలో నిర్వహిస్తున్న శ్రీ ఉత్తిష్ఠ గణపతి నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే రుద్రేశ్వర స్వామివారిని దర్శించుకుని దేవాలయంలో కొలువు తీరిన గణపతి స్వామికి ప్రత్యేక పూజ కార్యక్రమం చేశారు. ఎమ్మెల్యే విఘ్నేశ్వరుడి పల్లకి సేవలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేని శాలువాలతో సన్మానించి ఆశీర్వదించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నవరాత్రి ఉత్సవాల్లో మహాగణపతి దివ్యాశీస్సులు అందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, ప్రతి ఏటా దేవాలయంలో ప్రధాన అర్చకులు గంగ ఉపేంద్ర శర్మ నేతృత్వంలో జరిగే ఉత్సవాల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ప్రజలందరూ ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఉత్తిష్ట గణపతి జరుగు సేవలను తరించాలని పేర్కొన్నారు. అనంతరం హనుమకొండ అంబేద్కర్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపంలోని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెయ్యి స్తంభాల గుడిలో ఉపేంద్ర శర్మ గారు ప్రతి సంవత్సరం పూజారి గారు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి వెయ్యి స్తంభాల గుడిలో పాల్గొనటం, ఆ వాడ ఈ వాడ ఈ డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న గారు మరియు ఇతర నాయకులు అందరూ కూడా పాల్గొని మరి చాలా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Right right.